వలసల గ్రామంలో నీట మునిగిన పంటలు...ప్రభుత్వం ఆదుకోవాలని రైతుల విజ్ఞప్తి. నంద్యాల జిల్లా డోన్ మండలంలోని ఎస్.వలసల గ్రామంలో నేలమానికుంట నీటిలో పంటలు మునిగిపోయాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సాగు చేసిన 14 ఎకరాల్లో పంట మునిగిపోయి నష్టపోయామని అన్నారు. నష్టపోయిన వారికి ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. మళ్లీ ఇలాంటి నష్టం జరగకుండా అధికారులు స్పందించి కుంటకు తూములను ఏర్పాటు చేయాలని రైతు రమణయ్య కోరారు.
వలసల గ్రామము అంజ రమణయ్య కుటుంబాలు 14 ఎకరాలు ఒకటే కుటుంబానికి ఉంది. అవి అందరం విడిపోయేదానికే పంగలైనాయి. పంగలైన తర్వాత ఆ పొలం చూసుకొని మేము బతకాల. అది లేకపోతే ఆ వర్షాలు ఎక్కువైందంటే కుంట నిండిపోతుంది. అది ఏం లేవు మాకు రైతులకు. ఆ తూము అనేది మీరు ఎక్కించిందంటే అట్టికా పారినాక అవతల బంద్ చేసుకుంటాము. లేదంటే తూము పెట్టలేని సమస్యల కడుగొమ్ములు తగ్గదిచ్చే మా చేను దాటితేనే ఎమ్మడే మేము బంద్ చేస్తాం. దయచేసి మాకు చేర్చే ఈ కుటుంబాలు బతుకుతాయి, లేకుంటే దెబ్బతిని.